దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నీవు నా అంగలార్పును నాట్యముగా మార్చి ఉన్నావు. గమనించినట్లయితే గనక దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు, ప్రభువా నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు తండ్రి అనేసి దావీదు సెలవిస్తున్నాడు. ఇంతకు మనం గమనించినట్లయితే గనక అంగలార్పునంటే యవన కాలంలో తన భర్త చనిపోయిన స్త్రీ ఎలాగైతే వేదనతో రోదిస్తూ ఉంటుందో ఏడుస్తూ, దానినే అంగలార్పు అంటారు. అదేవిధంగా మన జీవితంలో పలు పరిస్థితుల వలన, పలు కార్యాల మూలముగా మన జీవితం కూడా అంగలార్పులాగా ఉంటుంది. భయంకరంగా రోదిస్తుంటాం, వేదన చెందుతుంటాం, ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితిలో మనం కొట్టుమిట్టాడుతుంటాం. అదే అంగలార్పు పరిస్థితి. గమనించినట్లయితే గనక అటువంటి అంగలార్పు పరిస్థితుల్లో నీవు ఉన్నప్పుడు దేవుడు ఎలాగ నాట్యముగా మారుస్తాడు అని మనం చూసినట్లయితే గనక, ఇక దావీదు అనేక శ్రమలు, అనేకమైనటువంటి నిందలు, అవమానాలు పడుతూ వేదనతో రాత్రంతా కన్నీరు విడుస్తూ, రాత్రంతా దుఃఖిస్తూ, రాత్రంతా ఏడుస్తూ భయంకరమైన పరిస్థితుల్లో దావీదు ఉంటాడు. అయితే ఒక్కసారిగా ఆ యొక్క పరిస్థితి అంతటిని దేవుడు మారుస్తాడు. ఒకసారిగా ఈ యొక్క గొర్రెల దొడ్డులు గొర్రెలు కాసుకుంటున్న దావీదుని తీసుకొని రాజు కల్లుడవుతాడు. ఆ తర్వాత ఈ యొక్క అంగలార్పున ఆ యొక్క అంగలార్పు పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు ఆ యొక్క పరిస్థితి అతని నుంచి తప్పించి ఒకసారిగా, అంటే ఆ మధ్యలో అనేకమైన కార్యాలు జరుగుతాయి, అనేకమైన దినాలు, అనేకమైన సంవత్సరంలో పాటు ఆ యొక్క వేదన కొనసాగుతుంది. అయినప్పటికీ ఆ పరిస్థితి అంతటి తర్వాత దేవుడు అతన్ని సింహాసనం మీద కూర్చొని పెడతాడు. అప్పటి వరకు అతడు పడిన వేదన, అప్పటి వరకు అతడు పడిన పడినటువంటి నింద అవమానాలు అన్నీ మర్చిపోయేటట్లుగా దేవుడు అతన్ని ఆ యొక్క అంగలార్పు స్థితి నుంచి సింహాసనం వైపుకు దేవుడు నడిపిస్తాడు. అదే ప్రకారంగా గమనించండి ప్రేమైన దేవుని జనాంగమా, నీ జీవితంలో అంగలార్పు అధికంగా ఉందా? నీ జీవితంలో వేదన అధికంగా ఉందా? నిశ్చయముగా నీ పరిస్థితిని ఆయన మారుస్తాడు. నీ అంగలార్పును తొలగించి నాట్యముగా దానిని మార్చే రోజు అతి సమీపంలో ఉంది. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రతి బిడ్డ యొక్క అంగలార్పుని మీరు తొలగించి నాట్యముగా మార్చి సంతోషభరితంతో మిమ్మల్ని స్తుతించేటటువంటి కృపను మీరు ఇచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.